Waves Media Teluguకి స్వాగతం. పితృదేవతల రుణం తీర్చుకోవటానికి మహాలయ పక్షము గద్వాల భాద్రపద మాసములో కృష్ణపక్షమును మహాలయ పక్షము అందురు. ఈ పక్షమున అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రాద్ధ కర్మలు చేయుదురని, అందువలన దీనిని పితృపక్షమని కూడా అంటారని, ఉత్తరాయణము దేవతల కాలము గనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము గనుక అశుభకాలమని మన పూర్వ విశ్వాసము. ఈ మహాలయ పక్షములో ప్రతిదినమును గాని ఒకనాడు గాని శ్రాద్ధము చేయవలెనని, అట్లు చేసిన వారి పితృలు సంవత్సరం వరకును సంతృప్తి పొందరని స్కాంద పురాణము నారద ఖండము కలదని, గద్వాలలో ప్రతి ఒక్కరు గతించిన తమ పితృదేవతలకు పిండ తిలతర్పణాలు వదిలి వారి రుణం తీర్చుకోవటానికి మహాలయ పక్షాలు 15 రోజుల పాటు నిర్వహిస్తారని భీంనగర్ శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాలయం అర్చకులు మన్నూరు ప్రహ్లాదాచారి, ప్రమోద్, ప్రసన్న, నరేష్లు తెలిపారు.
లోపల వాళ్ళు వాళ్ళను పెద్దలను స్మరిస్తూ వాళ్లకు పిండదానాలు మరియు తిలతర్పణాది కార్యాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పక్షమాసం ఎందుకు ప్రాప్తించింది అంటే, ఒకానొక సమయం లోపల కర్ణుడు యుద్ధభూమిలో చనిపోయినప్పుడు ఆయనకు వీర మరణం పొందినందుకు స్వర్గము యొక్క స్వర్గలోకానికి పోవలసి వస్తుంది కర్ణుడు. అప్పుడు కర్ణుడు స్వర్గానికి వెళ్ళే దారి లోపల ఆయన నీళ్లు తాగడానికి వెళితే అంతా కూడా బంగారం అయిపోయేది. తర్వాత ఏదైనా పండ్లు తినాలని అనుకుంటే ఆ పండ్లను పట్టుకున్నట్లయితే అవంతా కూడా బంగారం అయిపోయేది. అయితే స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుణ్ణి అడిగినప్పుడు ఆ ఇంద్రుడు చెప్తా ఉన్నాడు ఏమని అంటే, నీవు ఎంతో దానాన్ని చేసి ఉన్నావు, కానీ ఆ దానము ముఖ్యంగా భగవంతునికి సమర్పణ చేయలేదు. దాని తర్వాత పితృవులకు కూడా నీవు పెద్దలకు కార్యాలు చేయలేదు. కాబట్టి నీవు దానం చేసినంత అంతా కూడా నీకు పుణ్యం వస్తూ ఉంది. కాబట్టి నీవు పట్టుకున్నదంతా బంగారం అవుతా ఉంది, కానీ నీ ఆకలి దప్పులను కూడా తీర్చేటటువంటి విధంగా అవి లేవు. కాబట్టి భాద్రపద బహుళ ప్రతిపద నుంచి భూలోకానికి వెళ్ళి నీవు 15 రోజుల పాటు నిరంతరంగా శ్రాద్ధాది కర్మలను చేసి మీ పెద్దలను ఒప్పించి నీవు వాళ్లను తృప్తిపరిచినట్లయితే నీకు మళ్ళీ ఆ ఆకలి దప్పులకు నీకు తగినట్లుగా నీకు నీళ్లు మరియు ఫలాలు, తర్వాత ఆహారం అంతా కూడా దొరుకుతుంది అని ఇంద్రుడు చెప్పినప్పుడు అప్పుడు కర్ణుడు భూలోకానికి వచ్చి భక్తి శ్రద్ధలతోన ఈ 15 రోజులు అంటే పక్షమాసము పితృవులకు సంబంధించినటువంటి మాసంగా అప్పటి నుంచి ఏర్పడి ఉన్నది. కనుక ఈ యొక్క పితృమాసం లోపల వాళ్ళ యొక్క పితృలను స్మరించి ఎవరైతే శ్రాద్ధాది కర్మలను చేస్తారో వాళ్లకు పితృదేవతల అనుగ్రహం నుంచి భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంది. కనుక అందరూ కూడా ఈ శ్రాద్ధాది కర్మలు.